ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ ఈ శనివారం రోజున ఆ ఏడుకొండల స్వామిని తాకు తల్లి, నువ్వు ఊహించని శుభవార్త ఇప్పుడే చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఏం శుభవార్త చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బాబా కళ్ళల్లోకి చూస్తూ ఆ ఏడుకొండల స్వామిని తాకారు కదండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ శుభవార్త ఏమిటో తెలుసుకోండి. తల్లి, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ ఏడుకొండల ఎంకన్నబాబు స్వామి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకు నేను ఇలా చెబుతున్నానో నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో అమ్మా. తల్లి, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంతో ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ ఆ ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా. ఆ ఏడుకొండల స్వామిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. అదేమిటో నేను చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో ఎన్నో సందేశాలను వింటున్నాను, మీరు ఎన్నో ఎన్నో చెబుతున్నారు, కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకు చాలా కష్టంగా ఉంది, ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు తండ్రి. నాకు పెద్ద ఆశలు కోరికలు కూడా ఏమీ లేవు తండ్రి. కానీ నాకు ఒకే ఒక్క చిన్న కోరిక తండ్రి. అదేమిటి అంటే, నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి, భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా పిల్లలు నేను చెప్పినట్టుగా ఉండాలి తండ్రి. మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని అందించు బాబా. చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని కలిగించు తండ్రి. శాంతిని సంతోషాన్ని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ ఆవేదన అంతా కూడా నీ బాబా ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా? తల్లి, కొన్ని కర్మానుసారంగా జరిగేవి అయితే మరికొన్ని స్వయంగా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి.
నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా కానీ కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే తల్లి ఇవన్నీ కూడా. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలు అన్నిటినీ కూడా అనుభవించావు. ఇక దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే తల్లి, నీకు ఆ కష్టాలకు ముగింపు చెప్పే సమయం అనేది ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాను నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా నీ మనసులో ఏదో మూల ఈ క్షణంలో కూడా అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని చెప్పి. తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను తిరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి తల్లి. కేవలం ఒక మనిషి కష్టాలు పాలు అయితే కుటుంబం అంతా కూడా కష్టాలు పడుతుంది అని ఆ రోజు అతను ఆలోచించలేకపోయాడు తల్లి. కనుకనే మీరు ఇన్ని రోజులు కూడా కష్టాలు పడ్డారు తల్లి. తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీని వలన లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని ఆలోచించి చేయాలి తల్లి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా కానీ అతను తన తప్పు తెలుసుకుంటున్నాను తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడు బిడ్డ. కానీ నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా పూర్తిగా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసిందల్లా ఒకటి ఉంది తల్లి. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టి పీడిస్తున్న మాయని దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకుని పీడిస్తూ ఉందో ఆ మాయ దూరం అయినప్పుడే సంతోషమనేది మీ గుమ్మంలో అడుగు పెడుతుంది బిడ్డ. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా, అతను మారే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. అందుకనే ఈ సందేశం అనేది నీ కంట పడింది తల్లి. భగవంతుడు ఎవరి నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే చూస్తారు. ఎవరూ కూడా కోరి కష్టాలు అనేవి తెచ్చుకోరు కదా తల్లి. అలా అని ఆనందాలు వచ్చినా కూడా కావాలని వాటిని దూరం చేసుకోరు. కనుక నీ యొక్క ఆనందం ఇప్పుడు ఎలా మొదలవుతుంది అంటే, కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉందమ్మా. కానీ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అని అంటున్నారు. అయితే ఇప్పుడు నేను ఏమి చేయాలి బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలోనే మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి. చేసే పనిని నువ్వు కూడా ఆలోచించి చేయాలి తల్లి. ఒక పని చేసేటప్పుడు నీ కుటుంబం లాభపడుతుందా నష్టపోతుందా అని ఆలోచించుకోవాలి బిడ్డ. నీలో మార్పు రావటం కూడా నీ నుంచే మొదలవ్వాలి తల్లి. అటువంటప్పుడు నువ్వు అతనికి నచ్చిన విధంగా ఉండటం అలవాటు చేసుకోవాలి బిడ్డ. అదేమిటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలనే ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం అనేది వస్తుంది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికే తల్లి నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి తల్లి అని. ఎక్కువ రోజులు కూడా సమయం లేదు తల్లి. ఒక్క ఏడు రోజులు నువ్వు సహనం ఓర్పునే పఠించి చూడమ్మా. ఒక్కసారి ఓర్పుగా ఉండి చూడమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిదేదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఒక ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో కష్టాలు అన్నీ వెళ్ళిపోయి సుఖాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు కూడా ఎన్నో రోజులు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక్క ఏడు రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, దూరం అవుతాయి అని నీకు తెలిసినప్పుడు ఈ ఏడు రోజులు కూడా ఓపిక పట్టడం అనేది చాలా అవసరం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్టుగా వింటారు. వారు పనులు వారు సక్రమంగా చక్కగా చేసుకుంటారు తల్లి. ఏది చెడో ఏది మంచో వారికి ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది. మీ ముగ్గురూ కలిసి ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. తల్లి, మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషకరంగా ఉంటుంది తల్లి. ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి విషయాల గురించి నువ్వు ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ కూడా విన్నట్లుగానే ఉండి నిన్ను తరువాత చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి.
ఏదైనా కానీ నీ తండ్రినైనా నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచు తల్లి. ఆ నమ్మకమే నిన్ను మరింత బలపరుస్తుంది అని గుర్తించుకో తల్లి. నా బిడ్డ ఎవరిలోనూ కూడా నవ్వుల పాలు కాకూడదు, ఎవరిలోనూ అలుసు అవ్వకూడదు తల్లి. తల్లి, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీలో చెడును మాత్రమే వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని నువ్వు గమనించి నీ యొక్క విషయాలను వారితో పంచుకోవటానికి ప్రయత్నించు తల్లి. అలా కాకుండా నీతో చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వాళ్ళతో చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయి తల్లి. ఏదీ నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతిదీ నీ చేతుల్లోనే ఉంది. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా సంతోషంగా మార్చుకుంటావో ఇక నీ యొక్క తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది తల్లి. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా సరే పూర్తి ఆశీర్వాదం అనేది నీపై ఎప్పుడూ ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండడం అనేది అది చాలా ముఖ్యమైన విషయమమ్మా. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఏడు రోజులలో నీ కష్టాలన్నీ దూరమైపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి తల్లి. కనుక ఇకనైనా సంతోషంగా ఉండు, ఆనందంగా రోజులు గడుపు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండు. ఆ ఆలోచన ఊహ నీకు సంతోషంగా తిరిగి వస్తుంది తల్లి. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ కుటుంబంపై, నీ బిడ్డలపై, నీపై ఉంటాయి అని నువ్వు గుర్తించుకో తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.